What is going to happen in the next five years? That is much more important.
Absolute.
So మనకి సెంటర్లో ఒక పార్టీ ఉంది విచ్ మన డ్రీమ్స్ని, ఆస్పిరేషన్స్ని bjp షేర్ చేసుకుంటుందా లేదా అని డౌట్ వచ్చేలాగా గత ఐదు సంవత్సరాల నుండి బిహేవ్ చేశారు వాళ్ళు. అంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి వీలైనంత అప్పులు ఇవ్వడం కానివ్వండి, వాళ్ళు ఎఫ్ఆర్బిఎం బడ్జెట్ లిమిట్స్ని దాటుతున్నా కూడా ఫండ్స్ సెంటర్ సహకారంతో వస్తూనే ఉండటం కానివ్వండి, లేదా వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఒకంతవరకు కేసు కంక్లూడ్ అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్న టైంలో ఎటువంటి అవుట్కమ్ లేకపోయినా సిబిఐ మరి ఫోర్స్గా యాక్ట్ చేయకపోవటం కానివ్వండి, లేదా నిర్మలా సీతారామన్ గారు లోక్సభలో కేవలం ఫోర్ పాయింట్ టూ ల్యాక్ క్రోరే డెట్ ఉంది అంటం కానివ్వండి, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఫిఫ్టీ త్రీ డేస్ పాటు సెంటర్ నుండి ఎటువంటి పబ్లిక్ రెస్పాన్స్ లేకపోవడం కానివ్వండి, ఇవన్నీ నిజంగా వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్ పట్ల సీరియస్నెస్ ఉందా అనిపించేలాగా వాళ్ళ బిహేవియర్ ఉంది. మరి మీరెందుకు ఆ పార్టీని బిలీవ్ చేస్తున్నారు? వాళ్ళు మన డ్రీమ్స్ని షేర్ చేసుకుంటారని మీకు హోప్ ఏంటి?
స్వాతి, ఎవరో ఏదో చేస్తారనుకోవడం చాలా పొరపాటు. మన మనం కాపాడుకోవాలి. తెలుగు ప్రజలు తెలుగు రాష్ట్రాలను కాపాడుకోవాలి కానీ ఢిల్లీ నుంచో అమెరికా నుంచో కాపాడడం అనేది ఉండదు. ఒకటి, మన ఫెడరల్ వ్యవస్థలో ఎవరికి అన్యాయం జరగదు, అతిగా ఫేవరెటిజం ఉండదు. మీకు ఇష్టం లేకపోయినా కూడా there is a framework. Finance commission ఉన్నది, కొన్ని నామ్స్ బేస్డ్ రిసోర్స్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి. మీకు రూల్ ఆఫ్ లా చెప్పారు, law and order, rule of law, ఇవన్నీ స్టేట్ సబ్జెక్ట్స్ ప్రధానంగా అత్యధికంగాను. ఈ నేపథ్యంలో ముందు మనం ఏంటంటే ఇంకా మనకి రాచరిక స్వభావము, ఒక పెద్ద ఎంపైర్ ఉన్నది, ఢిల్లీలో ఎంపైర్ ఏదన్నా చేయగలరు అనుకుంటున్నాం. అందులో modi గారికి కొంచెం ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ కాబట్టి ఆయన తలుచుకుంటే ఏమైనా జరుగుతుంది అనుకుంటే ఏం లేదు. ఇవాళ దేశంలో నిజమైన అధికారం అన్నది రాష్ట్రాల ముఖ్యమంత్రులు. సర్వాధికారం అంటే ఒక రాష్ట్ర భవిష్యత్తుని పూర్తిగా శాసించే అధికారం రాష్ట్రాలకు వచ్చింది, పూర్వం లేదు. మన బంగారం మంచిదైతే గొడవ అంత ఎందుకు ఉంటుంది అసలు? కొన్ని పొరపాట్లు జరిగినాయంటే మనలో విజ్ఞత లేకపోవడం చేత. ఉదాహరణకు రాష్ట్ర విభజన జరుగుతున్న నేపథ్యంలో నేనేం చేశాను ఎలాగో అంతా సర్వవిదితాన్ని, దానిలోకి వెళ్ళాను నేను. కానీ ఒక దశలో తెలంగాణ ఏర్పాటు అనివార్యమైన తర్వాత నేను బహిరంగ ప్రకటించాను, ఇవాళ ప్రజల్లో ఇంత ఆకాంక్షలు పెరిగాక, అన్ని పార్టీలు రాజకీయం ఆడి గందరగోళం సృష్టించాక రాష్ట్ర విభజన అనివార్యం. ఇప్పుడు సామరస్యంగా మరి హైదరాబాద్ను కోల్పోతున్న ఆంధ్రప్రదేశ్ నష్టం జరగకుండా మనం ఒక పద్ధతి ఏర్పాటు చేసుకుందాం అని కలిసి అని చెప్పంటే డ్రామాలు ఆడారు పార్టీలు వాళ్ళంతా కూడా. ఆనాడు ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరగాలని చెప్పని వాదించి అసెంబ్లీలో స్పష్టంగా ప్రకటన చేసి అమెండ్మెంట్స్ ప్రతిపాదించి జాతీయ స్థాయిలో వాళ్ళతో సంప్రదించి ఆ మార్పులు తీసుకొచ్చిన వాడిని నేను. అది అవగాహన ఆ రోజు సాయంత్రం జయరాం రమేష్ నాకు ఫోన్ చేశారు, చెప్పి ఇప్పటిదాకా మేము ఏదో నిర్ణయం చేసాము, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మీరు ఒక రోడ్ మ్యాప్ ఇచ్చారు, thank you అని చెప్పాను.
ఏమన్నా వచ్చినాయంటే తర్వాత ప్రధానంగా దాని ప్రాతిపదికన వచ్చినాయి. జా
ఇప్పుడు అలా ఏమన్నా రోడ్ మ్యాప్ ఉందంటారా సెంటర్‌కి?
జాతీయ స్థాయి ఇప్పుడు there is a లా, మనకి పార్లమెంట్లో ఇచ్చిన కమిట్మెంట్స్ కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ చట్టంలో చేసినవి కానీ ఉన్నాయి. దాని ప్రాతిపదికగా నేను ఒక కమిటీ ఏర్పాటు చేశాను. దానిలో జాతీయ స్థాయి నిపుణులతో ఏర్పాటు చేశాను, తెలుగు వాళ్ళతో కాకుండా, తెలుగు వాళ్ళే కాకుండా ప్రామాణికంగా తయారు చేసిన దాని ప్రాతిపదికనే పదివేల నాలుగు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఒక్క సంవత్సరం రెవెన్యూ గ్యాప్ అదనంగా ఇచ్చిన డబ్బది, మిగతాయి కాకుండా. కాబట్టి మనం ఒడుపుగా సాధించుకోవాలి తప్ప ఇది పార్టీల వ్యవహారంగా భావించకూడదు. రెండోది, జాతీయ స్థాయిలో ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళ రాజకీయం వాళ్ళకు ఉంటుంది కదా. ఒక రకమైన రాజకీయం మన పార్టీ మన ఎదగాలి, అక్కడ స్థానిక అంచనా వేసుకుంటారు, అది పక్కన పెట్టేయండి. రెండోది, జాతీయ స్థాయిలో మనకి ఇబ్బందులు లేకుండా ఉండాలి పార్లమెంట్లో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో విచిత్రమైన పరిస్థితి ఏమిటి? ఇప్పటిదాకా రేపు ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఏ పార్టీ నెగ్గినా ప్రధాన పార్టీలు మేము మీ పక్కనే అని చెప్తున్నారు ఆయనకి.
కరెక్ట్.
అలాంటప్పుడు ఆయన ఎవరిని దూరం చేసుకోవాల్సిన అవసరం ఏంటి? కేవలం తమ రాజకీయ లబ్ధి చూసుకున్నట్టయితే మీరు ఆయాచితంగా మీరు మేము మద్దతు ఇస్తామని చెప్పంటే దూరం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అంచేత మన ప్రయోజనాలు మనం కాపాడుకోవాలి కానీ ఢిల్లీ వచ్చి నన్ను కాపాడాలని ప్రతిరోజు కోరుకోవటం మనం మన బలహీనతకి నిదర్శనం.
కానీ అసలు ఎటువంటి ఫుట్ హోల్డ్ లేని, క్యాడర్ లేని, గత ఐదు సంవత్సరాలుగా సబ్‌స్టాన్షియల్‌గా పార్టీ ఆర్గనైజేషన్ కానివ్వండి, ఔట్ రీచ్ కానీ ఏమీ చేసుకోలేకపోయింది bjp ఆంధ్రప్రదేశ్‌లో. And they bagged so many seats because of alliance. మనల్ని ఏదో వచ్చి ఆర్మ్ ట్విస్ట్ చేసి ఒక హై హ్యాండెడ్‌గా, అండ్ మీరు అన్నట్టు మీరు కూడా మీ ప్రెస్ కాన్ఫరెన్స్‌లో ఎలక్షన్స్ ఫ్రీగా, ఫెయిర్‌గా జరగాలి, నాకు భయంగా ఉంది ఎలక్షన్స్ ఎంత ఫెయిర్‌గా జరుగుతాయో అన్నారు. సో భయాన్ని వ్యక్తపరుస్తున్నారు.
నాకు భయం లేదు, కానీ చాలామంది భయాన్ని వ్యక్తపరిచారు. నేను పూర్తిగా నమ్ముతున్నాను, ఎందుకంటే ఇప్పటికింకా మన ఎన్నికల వ్యవస్థ అంత దిగజారలేదు. కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు కానీ ఖచ్చితంగా జరుగుతాయి. ధైర్యంగా ఓటేయండి, భయపడిపోకండి, అపనమ్మకం పెట్టుకోపోకుండా నేను గట్టిగా వాదిస్తున్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు మీద నమ్మకం పోతే దేశం ప్రమాదంలో పడుతుంది.
బట్ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు ఆంధ్రప్రదేశ్‌లో అసలు ఎలక్షన్స్ ఎంత సేఫ్‌గా, ఇండిపెండెంట్‌గా జరుగుతాయి, అందుకని మాకు సెంటర్ సెంటర్ సపోర్ట్ ఇంకా అవసరం అన్నది ఎక్స్‌ప్రెస్ చేశారు. మరి అసలు ఈ కంటెక్స్ట్‌లో I am the messiah, I am here to help you, అందుకోసం నేను వచ్చాను, నేను కొంచెం భయపెట్టాను, నేనేమీ చేయలేదు, మిమ్మల్ని మిమ్మల్ని కొట్టుకొని ఇచ్చాను, in the end I'm the winner, I'm the protector అన్న దీనిలో bjp వచ్చి అల్టిమేట్‌గా తనకు అసలు ఏమీ లేని చోట బెనిఫిట్ పొంది మన రాష్ట్రాన్ని తన స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటుంది అన్న ఒక ఫీలింగ్ పబ్లిక్‌లో ఉంది.
ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా తన పార్టీ ఎదుగుదల కోసం చూస్తుంది. అందున bjp దానిలో ఫస్ట్. ఎందుకంటే ఒక డెబ్బై ఎనభై ఏళ్ల పాటు ఒక మాతృ సంస్థగా ఆర్ఎస్ఎస్ కావచ్చు, లేకపోతే bjp ఒక పార్టీగా కావచ్చు, గతంలో జనసంఘ పార్టీగా కావచ్చు, ఎన్నికల్లో ఓట్లున్నా లేకపోయినా, డిపాజిట్ దక్కినా దక్కకపోయినా, ఒక్క సీట్ వచ్చినా రాకపోయినా, కేరళ లాంటి రాష్ట్రం దగ్గర నుంచి ఏపీ లాంటి రాష్ట్రం దాకా వాళ్ళు నిరంతరం పోరాటం చేశారు, చేస్తూనే ఉన్నారు.
కేరళలో ఉదాహరణకి అరవై డెబ్బై ఏళ్ళు పోరాడితే ఒకే ఒక్క రాజగోపాలను ఒక్కసారి ఎన్నికయ్యాడు ఎమ్మెల్యేగా, అంతే. అయినా వాళ్ళు ఎన్నికల్లో అప్పుడు పోరాడుతున్నారు, ఇప్పుడు పోరాడుతున్నారు. మంచికో చెడుకో వాళ్ళకి ఒక లక్ష్యం ఉన్నది, ఒక విధానం ఉన్నది. కాబట్టి వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు చూసుకుంటున్నారని చెప్పి మీరు వాళ్ళని తిట్టిపోస్తే లాభం లేదు. మీరంటే నేను చెప్పేది మీ స్వాతి అని కాదు,
అర్థమైందా? యెస్.
రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుతూ మీ రాజకీయ ప్రయోజనాలను కాపాడేటువంటి సత్తా మీకుందా లేదా, మీ చేతుల్లో ఉంటుంది. ఎవరినో అనొద్దు.
కానీ రే రీసెంట్‌గా మనకొచ్చిన అనాలిసిస్ ప్రకారం గూడా ఫిస్కల్ ఫెడరలిజం అంటే సెంటర్ నుండి స్టేట్‌కొచ్చే డెవల్యూషన్ సబ్‌స్టాన్షియల్‌గా తగ్గిపోతున్నాయి. అంటే fifteenth latest seventeenth finance commission ఇచ్చిన రికమెండేషన్స్ కూడా మేము ఫాలో అవుతాం అని చెప్పి సీతారామన్ అంటున్నారు.
Not not not
కానీ ఎంత షేరబుల్ పర్సెంటేజ్ ఉంది అనే దాన్ని సెంటర్ ఎక్కువ Cut చేసేస్తుంది.
no it's a good point. ఇప్పుడు let me state facts.
Yeah!
ఈ సంవత్సరం నడుస్తున్న సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నప్పుడు, ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఇరవై మన ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ ప్రవేశపెట్టారు.
యాహ్! ఇరవై నాలుగు.
నలభై రెండు లక్షల కోట్ల రూపాయలు జాతీయ స్థాయిలో ప్రభుత్వానికి ఆదాయం. నా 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 నోటి నుంచి కేంద్రం అన్న మాట రాదు కాబట్టి కొంచెం చాదస్తమైన ఒకటి ఫెడరల్ ప్రభుత్వం లేకపోతే యూనియన్ ప్రభుత్వం, జాతీయ స్థాయి ప్రభుత్వం, నాకు ఇంకో మాట ఉండదు. ఎందుకంటే నేను అంత బలంగా నమ్మేవాడిని అధికార వికేంద్రీకరణ గురించి. నలభై రెండు లక్షల కోట్ల రూపాయలు, దానిలో ప్రజలందరికీ చాలా స్పష్టంగా అర్థం కావాలి, ఇరవై రెండు లక్షల డెబ్భై నాలుగు వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు వస్తున్నది. నలభై రెండు లక్షల కోట్ల రూపాయల్లో ఇరవై రెండు లక్షల డెబ్భై నాలుగు వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు వస్తున్నది. యాభై ఐదు శాతం దాదాపు ఉన్నది. మనం ఏంటంటే మన దేశంలో నేను జిల్లాలో ఉంటే మా రాష్ట్రం ఇవ్వట్లేదు, మండలం ఉంటే మాకు జిల్లా ఇవ్వటం లేదు, లేకపోతే మరొకటి, కొన్ని నిజాలు కొన్ని అబద్ధాలు మన ఊరికే కొన్ని కోళ్ళ మీద మనకి చేసి లోకల్ పేట్రియట్ చూపెట్టి అలవాటు అయిపోయింది. కానీ there is a country, there are limitations ఆర్థికంగా. ఇరవై రెండు లక్షల డెబ్బై ప్రపంచంలో ఒక్క చైనా తప్ప, చైనాలో ఇంకా ఎక్కువ వెళ్తుంది. చైనాలో పదిహేను ఇరవై శాతమే మొత్తం దేశంలో ఖర్చులో జాతీయ స్థాయి ప్రభుత్వం పెట్టే ఖర్చు. చైనా మనకంటే అధికార వికేంద్రీకరణ ఇక్కడ ఉంది. అందుకని ఈ మాట ఎప్పుడు చెప్తుంటాను నేను, మనకు ప్రజాస్వామ్యం ఉంది, ఓటు ఉందని మురిసిపోతున్నాం, కానీ కొన్ని విషయాల్లో చైనా మనకంటే ప్రజాస్వామికమైన దేశం అని ఈ మాట అనేవాడు దాదాపు ఎవరు ఉంటారు మళ్ళీ ఈ దేశంలో. ఎందుకంటే మనందరికీ కొన్ని స్టాండర్డ్ మాటలు అలవాటు అయిపోయినాయి ఈ దేశంలో. ఈ ఇరవై లక్షల డెబ్బై నాలుగు కోట్లు పోగా జాతీయ స్థాయిలో మిగతా ప్రభుత్వం ఖర్చులు ఏమిటి? పదకొండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పుల మీద వడ్డీలు
మరి అంత హ్యూజ్ డెట్ ఇప్పుడు సెంటర్ చేసింది.
అందరికీ ఉంది.
లేదు లేదు. అంటే మీరేమ ష్యూర్.
దానికి వస్తాను, అంటే ఇష్యూ మనం మనం మిక్స్ అయిపోతుంది.
యాహ్!
ఒక ఏడు లక్షల అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు జీతభత్యాలు. నేను ఒక్క లీటర్ పెట్రోల్ గురించి మాట్లాడలేదు, నేను ఒక్క ఎరువుల సబ్సిడీ కానీ, లేకపోతే రైతులకు ఇచ్చే డబ్బులు కానీ, లేకపోతే ఆరోగ్య మన ఆయుష్మాన్ భారత్ కానీ, మరి ఫుడ్ సబ్సిడీ కానీ మాట్లాడలేదు. ఇవేమీ లేకుండానే డబ్బులు అయిపోయినాయి.
అంచేత మనకేదో ఢిల్లీలో అక్కడ బంగ్ బ్రహ్మాండమైన ధాన్యాగారం ఉంది, మీరు ప్రధానమంత్రి అయితే చేస్తారని, నేను ప్రధానమంత్రి అని కూడా ఎంతకంటే ఏం చేయలేము డబ్బుల విషయంలో. కాకపోతే విధానాలు మనం చేయొచ్చు. దీన్ని ఉన్నత పరిస్థితుల్లో గత పదేళ్లుగా మీరు చూసినట్టయితే ఆర్థిక క్రమశిక్షణ పాటించి రికార్డు స్థాయిలో వాళ్ళ పెట్టుబడులు జాతీయ స్థాయి నుంచి వస్తున్నాయి. పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయల పైచిలుకు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, అది కూడా పొదుపుగా. క్లియర్గా మీకు ఎవిడెన్స్ కనిపిస్తుంది ఏం జరుగుతుందని చెప్పాను. ఈ సంవత్సరం పన్నెండు వేల ఐదు వందల కిలోమీటర్ల నేషనల్ హైవే ఒక్క సంవత్సరం వచ్చింది. మొత్తం దేశంలో ఇప్పటిదాకా నేషనల్ హైవేస్ ఉన్నది తొంభై వేల కిలోమీటర్లు. కాబట్టి మనం తొంభై వేల పైన ఇంకొక ఈ ఐదేళ్లలో యాభై వేల కిలోమీటర్లు దాటింది.
బట్ ఆంధ్రప్రదేశ్లో ప్రపోజ్ చేసిన రైల్వే జోన్ రాలేదు, మనకి కోస్టల్ కారిడార్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయలేదు.
లక్ష లక్ష నలభై వేల కోట్లు. చెప్పాను కదా, మన బంగారం మంచిదైతే మనకు ఎలా సాధించుకోవాలో తెలిస్తే, నేను అట్లాగా అధికారం లేకుండా ఒక్క శాసనసభ్యుడు లేకుండా నేను ఎవరిని పోయి కలవనుకోగలరా?
సో కేంద్రానికి చిత్తశుద్ధి ఉందా లేదా సంబంధం లేదంటారు.
ఎందుకని పదివేల నాలుగు పదివేల నాలుగు వందల జా దేశం మొత్తానికి ఇదే గొడవ ఉంది కదా. మరి కర్ణాటక ఎలా సాధించుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో? కర్ణాటక సిద్ధరామయ్య గతంలో ముఖ్యమంత్రిగా ఉండగా నేషనల్ హైవేస్ బోర్డు సాధించుకుంది. ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ ప్రత్యక్షంగా వైరుధ్యం ఉంది కదా కాంగ్రెస్కి బీజేపీకి. మీ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవటం కోసం మీరు మీ మీకేం చేయాలో తెలియక మీలో మీరు తన్నుకుంటుంటే మీ కులాల వర్గాలుగా, మీ పార్టీల కారణంగా, మీ వర్గపోరు కారణంగా, శత్రురాజ్యాల భావం కారణంగా మీరు తన్నుకుని వాడిని ఉండటం ఎందుకు?
ఇప్పుడు రెండు ప్రశ్నలు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు అది ఎందుకు చేయలేకపోయారు అనుకుంటున్నారు? చంద్ర చంద్రబాబు నాయుడు గారు అది చేయగలరు అని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
చేయాలని కోరుకుంటున్నాము. దీన్ని ఏంటంటే కొంచెం రాష్ట్రం అంటే మమకారం కావాలి. నా రాష్ట్రం ఆర్థికంగా పెరగాలి, నాకు పెట్టుబడులు రావాలి, నా రాష్ట్రంలో జాబ్ క్రియేషన్ కావాలి, వెల్త్ క్రియేట్ కావాలి, ఆదాయాలు పెరగాలని చెప్పి తపన ఉండాలి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి గత చరిత్ర దాన్ని రుజువు చేస్తుంది. మీరు ఎవిడెన్స్ ఆఫ్ that. ఆయనలో ఆయన్ని నేను విమర్శించేంత బహుశా ఇంకెవరు రాజకీయ ప్రత్యర్థులను వదిలేస్తే,
అంటే ఏమైనా స్పెసిఫిక్ ఎగ్జాంపుల్స్ ఇస్తారా చంద్రబాబు గారికి ఈ కమిట్మెంట్ ఉంది?
ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన సాధించిన అభివృద్ధి కావచ్చు, చాలా కష్ట పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు, అవసాన ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ పోయిన తర్వాత ఐదేళ్ల కాలంలో ఎన్నోసార్లు నేను గమనించాను, ఎక్కడ ఏ జిల్లాలో కూడా మీకు మౌలిక సదుపాయాలు లోటు లేకుండా చేశారు. కష్టకాలంలో, డబ్బులు లేని కాలంలో ఆనాడే ఫ్రీ డయాగ్నోస్టిక్స్ తీసుకొచ్చారు. మీకు సకాలంలో డబ్బులు ఢిల్లీ నుంచి అందకపోయినా కూడా పోలవరం మొదట్లో ఆలస్యం చేస్తే నేను విమర్శించాను. తర్వాత శరవేగంగా సమర్థంగా పోలవరం ప్రాజెక్టును చేస్తున్నారు. ఇంకో ఆరు నెలలు అయిపోతున్న స్థాయిలో ప్రభుత్వం మారింది, ఇప్పుడు దాకా అతి గతి లేకుండా పోయింది. కాబట్టి ఏం చేశారు అంటే కన్వర్జెన్స్, డబ్బుని వృధా పోనీయకుండా పొడుపుగా జాతీయ స్థాయి నుంచి వచ్చే తీసుకుంటూ అదే సమయంలో కన్వర్జెన్స్. మనం చాలా డబ్బులు ప్రభుత్వంలో ఏంటంటే జాతీయ స్థాయి కూడా అదే, modi గారి గొప్పతనం అదే, modi గారిది కానీ లేకపోతే మన రోడ్స్ మంత్రి జాతీయ స్థాయిలో గడ్కరీ కానీ, convergence, economic management, financial management, ఏ కంపెనీ నుండి పోవడం అర్థమవుతుంది.
గడ్కరీ గారు.
డబ్బు ఎంత ఉన్నదానికి దానికంటే డబ్బుని ఎలా మేనేజ్ చేశారన్నది చాలా ముఖ్యం.
అది గతంలో చూపెట్టారు వాళ్ళు.
ఎటువంటి డూప్లికేషన్ లేకుండా. సో చంద్రబాబు నాయుడు గారు అది చేశారు కాబట్టి అది మళ్ళీ చేయగలరని మీరు బిలీవ్ చేస్తున్నారు.
అది నమ్మాలి. ఇక్కడ చేయటం లేదు కనిపిస్తోంది. ఈ రెండే నాకు దృష్టాంతాలు ఇదే కదా.
కరెక్ట్.
పోనీ కనీసం చేస్తామని చెప్తున్నారు ఇప్పుడేమన్నా? ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఏమంటే గతంలో ఈ పొరపాట్లు జరుగుతున్నాయి, ఇక నుంచి ఈ పని చేస్తామని చెప్పారా? పోనీ ఏమన్నా మీ ఎజెండా ఇచ్చారా మాకేమన్నా? బటన్ నొక్కుతామని ఎజెండా తప్ప ఖచ్చితంగా సంక్షేమం అందాలి సామాన్యులకి, కష్టంలో ఉన్న వాళ్ళకి, రెక్కాడితే డొక్కాడిన వాళ్ళకి. కానీ సంక్షేమమే పరిపాలన చాలా స్పష్టంగా నొక్కి వక్కాణిస్తున్నారు. ఎందుకంటే ఏం చేయమని చెప్తున్నారు, ఇదే కరెక్ట్ అని చెప్తున్నారు. మహాత్మా గాంధీ ఏం చెప్పారు? మారుమూల పూరి గుడిసెలో ఉన్నటువంటి పేదవాడిని చూడు అని వాడికి సాయం చేయని ఆగిపోలే ఆయన. సాయం చేయనని నువ్వు చేసే పని వల్ల అతడు తన కాళ్ల మీద తాను నిలబడగలిగితే, అతడికి తన జీవితం మీద అధికారం పెరిగితే, if he has a greater measure of control over his life, then that is worth doing, otherwise చేయొద్దు అన్నాడు ఆయన.